మనోజ్ రెడ్డి కాపాడు నాకు, మనోజ్ రెడ్డి సాయి ప్రసాద్ రెడ్డి కాపాడినాను నాకు, వాళ్ళ నీడే నాకు దండ. పరిగాల నారాయణ నిన్న నీ నీ డబ్బా తీపిస్తానన్నాడు. నీకు ఎవరు అడ్డముండర్రా, నీకు ఎవరన్నా అడ్డమున్నా నేను ఛాలెంజ్ చేస్తాను. చాలా దౌర్జన్యంగా మాట్లాడిపోయినాడు. నన్ను రెప్పరెప్ప కొట్టి తల తల కింద కొట్టి నాలుగైదు సార్లు డబ్బులు ఇవ్వకుండా పోయినాడు. డెబ్బై ఐదు రూపాయలు ఇలా అడిగితే నువ్వు ఎవడోలే అడిగేకి, నీకు ఎంతమంది సపోర్ట్ ఉన్నారో లే మీరు, ఇదేనా నువ్వు చేసే వ్యవహారము? లంచా కొడక, నీకు యానా కొడుకున్న అడ్డు ఉండడలే. వాళ్ళని కూడా నేను మాట్లాడతాను సరిగా, మీరు ఎట్టంటే అట్లే మాట్లాడుతున్నారు. నీకు ఎవడు ఉండరా అందాగా? సాయిప్రసాద్ రెడ్డి ఉన్నారా? ఎవరున్నారు నీకు అందాగా? పోదాం పాలే పోదాం పాలే.
అసలు నిన్ను నిన్ను ఎందుకు కొట్టినాడు?
నన్ను నన్ను టీ డబ్బులు అడిగినందుకే డెబ్బై రూపాయలు.
లేదు, నువ్వేమో తిట్టినావని అందుకు.
నేను ఏం తిట్టలేదు, ప్రమాణ సత్యం చెప్తాను. నేను పాంపుట్టల దగ్గర హోటల్ మీద నడుపుతున్నాను అంతే, నాకు ఏమీ సంబంధం లేదు. నాకు ఏమంటే ఇది తీ తీపిస్తానన్నందుకే నేను కేసు పెట్టినాను. దానికి
ఏమన్నారు స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినావా?
తీసుకున్నాను, వాళ్ళు సరి తీసుకోలేకుంటే మనోజ్ రెడ్డికి ఫోన్ చేసినాను. మళ్ళా చేస్తే నా పేరు రాపి అని చెప్పినారు అంతే అంతే. నన్ను చెంపలు చెంపలు కొట్టినాడు, ఈడ కొట్టినాడు, ఈడ కొట్టినాడు అంతే.
ఏం పేరు నీ పేరు?
నా పేరు బసవరాజు.
ఎక్కడ ఇది లొకేషన్ ఎక్కడ?
ఇక్కడే జరిగింది సార్. నాకు ఒక నెల నుంచి ఇచ్చినాడు, నాకు బాధ పెట్టినాడు. నేను వాళ్ళకి వీళ్ళకి చెప్తానంటే ఎవరికైనా చెప్పుకోరా, ఎవరికైనా చెప్పు, ఎమ్మెల్యేగా ఎవరికైనా చెప్పు అని చెప్పినాడు. నాకు చాలా దౌర్జన్యం చా చేత కాకుండా చేసేసినాడు, ముఖం మీద కొట్టినాడు. నేను చెప్తే కూడా నీ ఎవడున్నారు, ఎవడన్నా రానిరా, ఎవడన్నా రాని, నీ డబ్బా నాన్న ఖచ్చితంగా తీపిస్తాను, నీ ఎవరు ఎవరు అండ ఉండారో చూపి నాకు, నీకు ఎవరన్నా కానీ నేను తీసిస్తాను.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.